తప్పుడు ప్రచారాలు చేసిన సాక్షి పేపర్ టీవీలను తక్షణమే నిలుపుదల చేయాలంటూ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి పోలీస్ స్టేషన్ రోడ్డు వరకు ర్యాలీగా వచ్చి సాక్షి పేపర్ను దగ్ధం చేసి సాక్షి ఛానల్పై వ్యతిరేక నినాదాలు చేసిన సాలూరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. పోలీస్ స్టేషన్లో తమపై తప్పుడు ఆరోపణలు చేసిన బోరా త్రివేణి మరియు ఆమె చెప్పిన అసత్య వ్యాఖ్యలను నిజ నిజాలు తెలుసుకోకుండా ప్రచురించిన సాక్షి ఛానల్ మరియు పేపర్పై ఫిర్యాదు చేసిన మంత్రి సంధ్యారాణి పర్సనల్ సెక్రటరీ సతీష్ మహిళలు. మంత్రి సంధ్యారాణి తన కుమారుడు పృథ్వీపై అసత్య ప్రచారాలు చేసిన సాక్షి పేపర్పై తక్షణమే చర్యలు తీసుకోవాలంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన సాలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు.
పైన నిజానిజాలు తేల్చి వేగంగా దర్యాప్తు చేయాలని పోలీసులకి కంప్లైంట్ చేశాను. ఇది కాకుండా నిన్న ప్రెస్ మీట్లో మన సోదరులందరినీ పిలిచాను. కనీసం 20 ఛానల్ పైన వచ్చినాయి. అయితే కొన్ని పేపర్లలో ఇది విశాలాంధ్ర, నేను తప్పు చేయలేదు, తప్పు చేస్తే ఏ శిక్షకైనా నేను సిద్ధమని ఈ పేపర్లో వచ్చింది. ఇంకో పేపర్లో నేను ఖండించినట్టు వేరే పేపర్లో వచ్చింది. కానీ సాక్షి చూడండి, నేనేమో డబ్బులు తీసుకున్నానని ఒప్పుకున్నట్టు 20 మంది విలేకరులు ప్రెస్ మీట్ పెడితే నేను మాట్లాడితే దాన్ని కూడా వక్రించి ఈ సాక్షి విలేకరికి రాత్రి కల్లో కనపడి గట్ట నేను చెప్పానా, ఫోన్ చేసి చెప్పానా, చెవులో చెప్పానా, ఎప్పుడు చెప్పాను, సిగ్గుందా అని అడుగుతున్నాను. 20 మంది మీడియా సోదరుల మధ్యలో నేను ప్రెస్ మీట్ పెడితే సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా మీ పేపరు దీంతో టిష్యూ పేపర్ కన్నా అన్యాయం తయారైంది. మీకు ఈ నిన్న ఎవరు రాశారో ఆ విలేకరికి చెప్తున్నాను, మీరు అక్కడ ఉండి నిజంగా తాగేసి వచ్చి గట్రా రాశారా, మతి చెడిపోయిందా? నేనేమో తప్పు ఒప్పుకున్నానట, ఎక్కడ ఒప్పుకున్నానో నేను ప్రెస్ మీట్ పెట్టాను కదా, వీడియోలు ఉంటాయి కదా, మీ సాక్షి ఛానల్లో రిలీజ్ చేయండి. మీకు రాజకీయంగా అంటే ముందు ఒక తప్పు చేశారు, తప్పుడు వార్తను టెలికాస్ట్ చేసి తప్పు చేశారు. ఆ తప్పును కవర్ చేసుకోవడానికి 100 రకాలుగా అంటే నన్ను అడ్డం పెట్టి మినిస్టర్ గారిని బ్యాట్ చేయాలి, మినిస్టర్ గారి కుటుంబాన్ని బ్యాట్ చేయాలి. ఫస్ట్ ఏమో 19 లక్షలు అన్నారు, తర్వాత వీడియోలో 8 లక్షలు అన్నారు, తర్వాత వీడియోలో 6 లక్షలు అన్నారు, లాస్ట్ నిన్న నైట్ 2 లక్షలు అన్నారు. నిన్న ఆవిడ మాట్లాడుతూ, నిన్న సాయంత్రం మళ్ళీ ఒక వీడియో వచ్చింది. నేను ఉద్యోగం కోసం జడ్పీలో డబ్బులు ఇస్తే ఈయన తినేశాడు, తినేశాక నాకు ఉద్యోగం వచ్చాక తెలిసింది, తెలిస్తే పెద్దల మధ్యలో పెడితే నోట్ ఇచ్చాడు అని చెప్పింది. ఏ పెద్దల దగ్గర పెట్టాను, ఎక్కడ పెట్టారు, ఎక్కడ నోట్ రాసి ఇచ్చాను? నువ్వు గొల్లవీధిలో పెరిగావు, నేను గొల్లవీధిలో పెరిగాను. 1400 మంది ఉన్నారు గొల్లవీధిలో. 50 మందితో నేను నీకు అన్యాయం చేశానని, నీ ఆరోపణలన్నీ నిజమని నువ్వు రుజువిప్పించిస్తే నువ్వు ఏ దేనికైనా నేను రెడీ. 1400 మంది ఉన్నారు మన వీధిలో. నీ చరిత్ర ప్రతి ఒక్కరికి తెలుసు. అంటే ఒక ఆడపిల్ల కాబట్టి నీకు చెప్పను. నువ్వు తప్పుడు ఆరోపణలు చేసేసి మీడియా ముందుకు వచ్చి ఆధారాలు నిజంగా ఉంటారా స్టేషన్కి రా, చూపించు, కంప్లైంట్ పెట్టు. స్టేషన్లో కంప్లైంట్ పెట్టాను అన్నావు అంటే అన్నీ సిఐ గారు ఇచ్చిన రిపోర్ట్, నిన్న ప్రెస్ మీట్, ఇవన్నీ అంటే కొంతమంది నీతో ఆడిస్తుంటే ఆడుతున్నావు, కొంతమంది మంత్రి గారిని నన్ను అడ్డం పెట్టి, మంత్రి గారు అబ్బాయి ఎక్కడో చదువుకుంటుంది, మీకు పిల్లలు ఉన్నారు, సిగ్గుందా రాయడానికి కూడా? మంత్రి గారి అబ్బాయి మీద రాయడానికి సిగ్గుందా అని అడుగుతున్నాను. నిజంగా మళ్ళీ చెప్తున్నాను, మంత్రి గారిని వాళ్ళని వదిలేసి రండి, నా మీదకి రండి, నా మీదకి రండి, నా వ్యక్తిగతంగా మీ ఇష్టమే. నన్ను అడ్డం పెట్టి మినిస్టర్ గారిని బదనాం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే నేను వ్యక్తిగతంగా ఎదుర్కొంటాను, మీరు రండి వ్యక్తిగతంగా ఎదుర్కొందాం, లేదు రాజకీయంగా నా మీద ఎదుర్కోండి, రాజకీయంగా ఎదుర్కొందాం. ఈ తప్పుడు ఆరోపణలు చేస్తే మాత్రం ఇకపైన సహించేది లేదు. మీ దగ్గర ఏ సాక్ష్యాలు ఉన్నా డైరెక్ట్గా రండి. ఇప్పుడు నేను కంప్లైంట్ పెట్టాను, అలా నా మీద వచ్చి కంప్లైంట్ పెట్టాను.
ఝాన్సీ, ఇది ఈ కర్రీ త్రివేణి అనే వ్యక్తి 2021లో దానికి ఉద్యోగం వస్తే ఆ రోజు నా భర్త ఏ పొజిషన్ లో ఉన్నాడని అది రూపాయి ఇచ్చిందని ప్రతి ఒక్కరికి చెప్పుకు తిరుగుతుందో, మాస్క్ వేసుకుని తిరగడం కాదా? నేను ఉంటాను 24 గంటలు స్టేషన్ ముందే ఉంటాను. నువ్వు ఏ రిపోర్ట్కి ఇచ్చినా ఇగో ఇక్కడే నిల్చొని ఉంటా. నువ్వు ఎక్కడున్నా, ఏ ప్లేస్ లో ఉన్నా, ఎక్కడ ఎంతమంది దగ్గర నువ్వు పెట్టుకున్నా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మా మొత్తం డీటెయిల్స్ అంతా నీకు ఇస్తాం. నీ ఫోన్ తో సహా నువ్వు ఇక్కడ తెచ్చిపెట్టు. ముందు మాస్క్ తీసి మాట్లాడు.
మా ఫోన్ ఇస్తాం.
మాస్క్ తీసిన తర్వాత నువ్వా కాదని నేను క్లారిటీ ఇస్తాను. నీ జీవిత చరిత్ర అంతా ప్రతి ఒక్కరికి తెలుసు. గొల్లీదొచ్చి అడుగు, కుమ్మరిపేటలో నిన్ను అడుగు, నువ్వు చేస్తున్న ఉద్యోగస్తులను అడుగు, ప్రతి ఒక్కరు నీ జీవిత చరిత్ర చెప్తారు. ఎందుకు పిల్లలు ఉన్నారని ఒకే ఒక కారణంతో 3 సంవత్సరాలు మేము గుటకలు మింగితే ఈ రోజు బేవర్దాలో నువ్వు రోడ్డు మీద తిరిగి నా భర్త నువ్వు రోడ్డు మీద లాగాలనుకుంటావా? నువ్వు ఎక్కడున్నా తక్షణమే ఇక్కడికి వచ్చినంత వరకు పోలీస్ స్టేషన్ నుండి నేను కదలను. నీ మాస్క్ తీసి మాట్లాడినంత వరకు నేను ఒప్పుకోను. ఇది ఏ రకంగా నువ్వు చెప్పాలనుకుంటున్నావో నేను చెప్పగలను. ఏ నీ మొగుడిని వెయిట్ చేసావో, ఏ రకంగా ఎంతమంది నువ్వు ఇబ్బంది పెట్టావో, ఇప్పుడు ఎవరినో కొట్టాడని నా మొగుడు నువ్వు చెప్తాను కదా, నీకు యాడికి నీకేటే సంబంధం? ముందు అది నా క్లారిటీ ఇవ్వు. అప్పుడు నువ్వు నా మొగుడు మీద డబ్బులు తీసుకోండో, ఎవడెవడ పక్కలోకి రమ్మండో నేను నీకు సమాధానం చెప్తాను. అర్థమవుతుందా? ఇంకో ఇగో ఎక్కడ నువ్వు కనబడినా